జడ్చర్ల మాజీ ఎమ్మెల్యే దివంగత నేత ఎర్ర సత్యం వర్ధంతి సందర్భంగా మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఎర్ర సత్యం బడుగు బలహీన వర్గాలతో పాటు ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నవారిని ఆదరించి సహకారం అందించారని ఎర్రశేఖర్ అన్నారు. పేద ప్రజల్లో ఎర్ర సత్యం అన్న పట్ల తరగని అభిమానం ఉందన్నారు. ఎర్ర సత్యం అన్న ఆశయ సాధన కోసం నిరంతరం కృషి చేస్తానని ఎర్రశేఖర్ అన్నారు. ఎర్ర సత్యం వర్ధంతి సందర్భంగా ఆయన అభిమానులు నివాళులు అర్పించడానికి పెద్ద ఎత్తున తరలివచ్చారు.
బహుజన సంకల్పమా, నిరుపేదల సౌధమా, తలపైన కిరీటమున్న సామాన్యుల నేస్తమా,
తలపైన కిరీటమున్న సామాన్యుల నేస్తమా,
రైతన్నల మిత్రమా, కూలి జనుల క్షేత్రమా, ప్రజా ఉద్యమాల నుండి ఉదయించిన కిరణమా, ప్రజాస్వామ్య విధానాల్లో వెలుగొందిన విజయమా, రాజకీయ రంగంలో నీ నడవడి సాధ్యమా.
బహుజన సంకల్పమా, నిరుపేదల సౌధమా, తలపైన కిరీటమున్న సామాన్యుల నేస్తమా, తలపైన కిరీటమున్న సామాన్యుల నేస్తమా.
హేనని హేనని హేననీనా, తానని తానని తాననీనా. నువ్వు ఎక్కిన ప్రతి మెట్టు పీడిత జన గర్వము,
పీడిత జన గర్వము,
రాజకీయ రంగంలో నువ్వు బహుజన సర్వము,
నువ్వు బహుజన సర్వము.
నువ్వు ఎక్కిన ప్రతి మెట్టు పీడిత జన గర్వము, రాజకీయ రంగంలో నువ్వు బహుజన సర్వము. నిర్బంధం నుండి నీవు అల్లుకున్న బంధము, జనబంధువుగా నిన్ను మలుచుకుంది కాలము, పిలిచెనే సమాజము.
బహుజన సంకల్పమా, నిరుపేదల సౌధమా, తలపైన కిరీటమున్న సామాన్యుల నేస్తమా, తలపైన కిరీటమున్న సామాన్యుల నేస్తమా.
నాయకుడిగా నీ గుండెలో మెదిలిన ప్రతి స్వప్నము, శ్రమజీవులకిరువైపుల నిలిచె నీ తత్వము, జనమందుకే కోరుతోంది నీ నాయకత్వము, ఇదే ప్రజా సత్యము.
బహుజన సంకల్పమా నిరుపేదల సౌధమా, తలపైన కిరీటమున్న సామాన్యుల నేస్తమా, తలపైన కిరీటమున్న సామాన్యుల నేస్తమా.
జడ్చర్ల మాజీ ఎమ్మెల్యే దివంగత నేత ఎర్ర సత్యం వర్ధంతి సందర్భంగా మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఎర్ర సత్యం బడుగు బలహీన వర్గాలతో పాటు ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నవారిని ఆదరించి సహకారం అందించారని ఎర్రశేఖర్ అన్నారు. పేద ప్రజల్లో ఎర్ర సత్యం అన్న పట్ల తరగని అభిమానం ఉందన్నారు. ఎర్ర సత్యం అన్న ఆశయ సాధన కోసం నిరంతరం కృషి చేస్తానని ఎర్రశేఖర్ అన్నారు. ఎర్ర సత్యం వర్ధంతి సందర్భంగా ఆయన అభిమానులు నివాళులు అర్పించడానికి పెద్ద ఎత్తున తరలివచ్చారు.
సత్యమన్న వర్ధంతి సందర్భంగా ఈనాడు ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి అభిమానులంతా పెద్ద ఎత్తున వర్ధంతి కార్యక్రమాన్ని జరుపుకోవడం జరిగింది. మరి వారందరూ అభిమానులకు, శ్రేయోభిలాష శ్రేయోభిలాషులకు, నాయకులకు, పెద్దలను అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈనాడు సత్యమన్న చనిపోయి ఇరవై తొమ్మిది సంవత్సరాలు అయినా ప్రజల లోపల ఉన్నటువంటి అభిమానము, ఆదరణ, అదేవిధంగా వారి ఆప్యాయత ఏదైతుందో వారి మదిలో ఉంటూ వారు ఎన్నో ఇబ్బందుల్లో ఉండి ఎన్నో సమస్యలు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితుల్లో వారిని అన్ని విధాలా కూడా ఆదుకోవడానికి సత్యమన్న చేసినటువంటి ప్రయత్నం ఏదైతుందో మరి వారంతా కూడా ఇప్పటికీ కొనియాడతారు. వారు ప్రతి ఒక్కరు కూడా బీద వాళ్ళంతా కూడా మరి మాకు చాలా సాయం చేయడం జరిగిందని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. అదేవిధంగా సమాజంలో ఉన్నటువంటి అసమానతలను తొలగించి మరి బీద వాళ్ళంతా కూడా అన్ని విధాలా కూడా బాగుపడాలి, రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా ముందుకు సాగాలన్న అభిప్రాయంతో ముందుకు సాగినటువంటి వ్యక్తి ఎర్ర సత్యమన్న. వారి ఆశయాలు ఏవైతున్నాయో వారి ఆదరణ ఏదైతుందో తప్పకుండా ఆశయాలను వాళ్ళు అనుకున్నటువంటి సాధించాలని అని అనుకున్నటువంటి మరి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తి చేయడానికి ఈనాడు అభిమానులు, శ్రేయ శ్రేయోభిలాషులు, నాయకులు అందరితో అందరి సహకారంతో తప్పకుండా అవన్నీ కూడా పూర్తి చేయడం చేయడానికి నా వంతు కృషి ఏదైతుందో తప్పకుండా చేస్తానని, దానికి అందరి సహకారము ఇక ముందు కూడా అదేవిధంగా ఎల్లవేళలా ఉండాలని అందరినీ ప్రార్థిస్తూ కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
బహుజన సంకల్పమా, నిరుపేదల సౌధమా, తలపైన కిరీటమున్న సామాన్యుల నేస్తమా,
తలపైన కిరీటమున్న సామాన్యుల నేస్తమా,
రైతన్నల మిత్రమా, కూలి జనుల క్షేత్రమా, ప్రజా ఉద్యమాల నుండి ఉదయించిన కిరణమా, ప్రజాస్వామ్య విధానాల్లో వెలుగొందిన విజయమా, రాజకీయ రంగంలో నీ నడవడి సాధ్యమా.
బహుజన సంకల్పమా, నిరుపేదల సౌధమా, తలపైన కిరీటమున్న సామాన్యుల నేస్తమా, తలపైన కిరీటమున్న సామాన్యుల నేస్తమా.
నేనని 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 నా తానని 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 నా. నువ్వు ఎక్కిన ప్రతి మెట్టు పీడిత జన గర్వము.